హాయ్ అండి, రీసెంట్గా మేమైతే ఇంట్లో గ్రోసరీ అయిపోవడం వల్ల మేము గ్రోసరీ తెచ్చుకోవడం కోసం డీమార్ట్కి అయితే వెళ్ళాము. వర్షాలు అనేది బాగా కురుస్తున్నాయి కదా, ఆ రోజు కూడా మేము సండే వెళ్ళాము. అప్పుడు కూడా కొంచెం లైట్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాక చూస్తే అసలు డీమార్ట్లో జనాలు ఎలా ఉన్నారంటే ఇక్కడ తప్పితే ఇంకెక్కడ జనాలు లేరేమో అనేంత ఎక్కువ మంది ఉన్నారు. జనం అనేది ఎలా ఉన్నా మనకు కావాల్సిన సరుకులు అయితే కంపల్సరీ తెచ్చుకోవాలి కదా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి డీమార్ట్ ఒక వరం అనే చెప్పుకోవాలి. ఇక్కడ పెట్టినన్ని ఆఫర్స్ నాకైతే ఎక్కడ కనిపించో, కానీ నాకైతే ఒక్కటి మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక సరుకు తీసుకోవాలని వెళ్తే అక్కడ ఆఫర్స్ చూసి టెంప్ట్ అయ్యి ఇంకో నాలుగు రకాలు ఎక్కువే తీసుకుంటాం. ఇదైతే మంచి పద్ధతో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే వేస్ట్ సరుకుల మీద ఏమీ పెట్టను, అవసరమైనవి మాత్రమే తీసుకుంటాను. కాకపోతే ఈసారి గ్రోసరీ తీసుకుని చాలా డేస్ అయింది కాబట్టి బిల్ అనేది కాస్త గట్టిగానే వచ్చింది. ఇక్కడ టైం కూడా మనకి ఎక్కువగానే పడుతుంది కాబట్టి రీసెంట్గా ఇక్కడ పిజ్జా కార్నర్ కూడా ఓపెన్ చేశారు. డీమార్ట్ వాళ్ళు ఏం చేసినా వాళ్ళ బెనిఫిట్ చూసుకుంటారని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.